ఈరోజు తల్లిదండ్రుల-ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందారెడ్డి గారు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం బుడుగుంటపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాల మరియు హైస్కూల్ ఆధ్వర్యంలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఎంతో ఉత్సాహంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ శ్రీ ముక్కా రూపానందరెడ్డి గారు మరియు ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు ఎమ్మెల్యే శ్రీ అరవ శ్రీధర్ గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముక్కా రూపానందరెడ్డి గారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న తల్లికి వందనం పథకం విద్యార్థులకు మేలు చేకూర్చేలా రూపొందించబడిందని తెలిపారు. గతంలో ఇంటికొక్క బిడ్డకే పరిమితమైన ఈ పథకాన్ని ఇప్పుడు ఇంట్లో ఉన్న ప్రతి చదువుకునే విద్యార్థికి విస్తరించి విద్యారంగ అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు గట్టి బాట వేస్తున్నారని అన్నారు. అరవ శ్రీధర్ గారు మాట్లాడుతూ తన రాజకీయ జీవితానికి మార్గదర్శకుడైన ముక్కా రూపానందరెడ్డి గారు తన అభివృద్ధికి కారకుడని చెప్పారు. విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులను గౌరవించి వారి ఆశయాలను నిలబెట్టే విధంగా చదువులో రాణించాలని సూచించారు. ఈ సందర్భంగా జూనియర్ కళాశాల విద్యార్థులకు స్కాలర్షిప్లు ముక్కా రూపానందరెడ్డి గారు అరవ శ్రీధర్ గారి చేతుల మీదుగా అందజేశారు. కళాశాల హైస్కూల్ ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు మరియు కూటమి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని సభను విజయవంతంగా నిర్వహించారు.